ఒక సామాన్యమైన వ్యక్తి అసామాన్యమైన శక్తిగా, అసాధారణ వ్యక్తిగా ఎదిగిన వైనం తెలుసుకోవాలంటే దానికి ఉదాహరణగా మన ప్రధానమంత్రి శ్రీ narendra modi గారే కనపడతారు. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఆయనకు రాజకీయంగా బ్యాక్గ్రౌండ్ లేవు, వెనకాల గాడ్ ఫాదర్ లేరు, కోట్ల కోట్ల ఆదాయం లేకపోయినా ఒక సామాన్యగా ఆర్ఎస్ఎస్లో జీవితం ప్రారంభించి ఉన్నతమైన విలువలతో ప్రజా అభివృద్ధి కాంక్షించి భారతీయులందరి యొక్క అభ్యున్నతి కాంక్షించి ఆయన ఒక రాజకీయ నాయకుడిగా, ఒక రాజకీయ నాయకుడిని కన్నా ఓ మహాశక్తిగా ఆయన ఎదిగిన వైనం ఎంతోమందికి ఉదాహరణగా తీసుకోవచ్చు. ఇప్పుడు విషయం ఏంటంటే ప్రపంచ దేశాలలోనే అత్యంత ప్రజాదరణ కలిగిన నాయకుడుగా పదకొండు సంవత్సరాల నుంచి ఆయనే ఉన్నాడు. డెబ్బై శాతం ఆ ఫలితాలు చూస్తే డెబ్బై శాతం ప్రజాదరణ కలిగిన నాయకుడుగా ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కాదు పదకొండు సంవత్సరాలకే narendra modi మొత్తం ప్రపంచ దేశాలు తీసుకుంటే అన్ని ఖండాలు ఏడు ఖండాల్లో ప్రపంచ దేశాలు సుమారు రెండు వందల పైగా దేశాల్లో తీసుకుంటే కనుక అగ్ర రాజ్యాల్లో ఉన్న నాయకులు కూడా అధిగమించి narendra modi పదకొండు సంవత్సరాలు, మళ్ళీ అది గుర్తుపెట్టుకోండి, డెబ్బై శాతం అత్యంత ప్రజాదరణ కలిగిన నాయకుడు పదకొండు సంవత్సరాలు ఈయనే. ఆయన ఉన్నంతకాలం ఈయనే ఉంటాడు కూడా, అందులో ఆశ్చర్యం కూడా లేదు. ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయం, ఆయన యొక్క ధర్మ నిరతి, ఆయనకి ప్రజలకు సేవ చేయాలన్న అగాఢమైనటువంటి కాంక్ష, నిస్వార్థమైనటువంటి జీవితం, ఎన్నో కోణాలు ఆయనలో పరిపాలనా దక్షత అన్నిటికీ మించి పరి అలాగే దేశ భద్రత, అలాగే ఆర్థికాభివృద్ధి, ప్రజలకి నిరంతరం ఏదో ఒకటి చేయాలి, ప్రజల స్థితిగతుల్లో మార్పు రావాలి అని ఆయన పడే తపన, ఆయన పరిపాలన కూడా ఒక తపనతో ఒక తపస్సులో చేస్తారు. ఇంకా చెప్తుంటే ఆయన గుణగణాలు చెప్తూ పోతే ఇప్పటిదాకా మనకి narendra modiకి నమో నమః అని ఒక్క మాట అంటే సరిపోతుంది. నమో అంటేనే narendra modi గారి షార్ట్కట్లో పిలుస్తారు. నమః నమస్కారాలు మనం చెప్పి తీరాలి. మనకి భగవంతుడు పంపిన ఒక నాయకుడు narendra modi అన్నా కూడా అనిపిస్తూ ఉంటుంది పదకొండు సంవత్సరాలుగా. ఎందుకంటే ప్రపంచ దేశాల యొక్క తీరు తెన్ను చూస్తే ఈ పదకొండు సంవత్సరాలు పరిపాలి పరిశీలిస్తే ఇప్పటిదాకా మన పొరుగు ఆ దేశం నేపాల్లో తొమ్మిది మంది ప్రధానమంత్రులు మారారు, శ్రీలంకలో నలుగురు మారారు, అలాగే తీసుకుంటే పాకిస్తాన్లో ఐదుగురు ప్రధానమంత్రులు. ఈ పదకొండు సంవత్సరాల గణాంకాలు తీసుకుంటే అలాగే లండన్లో ఆరుగురు మారారు, ఫ్రాన్స్లో ఇద్దరు మారారు, ఆఖరికి అగ్రరాజ్యమైనటువంటి అమెరికాలో కూడా నలుగురు ప్ర మారారు ప్రెసిడెంట్స్. ఇదంతా అంటే మరి ఒక మాట అనొచ్చు, ఈ అంటే అస్థిరత్వం లేకుండా స్థిరంగా ప్రధానమంత్రిగా పరిల పాలన ప్రజాదరణతో ఏదో మామూలుగా ఏదో మినిమం మెజార్టీతో కాకుండా ఆయన యొక్క ఆ రాజకీయ చైతన్యం కానీ ఆ రాజకీయ చరిష్మా కానీ అప్రతితంగా అలాగే సాగుతుంది. అంటే ఇందాక ముందు చెప్పాను ఇందాక గణాంకాలు మిగిలిన దేశాల్లో పరిస్థితులు ఇలా ఉన్నాయని, కానీ వాళ్ళల్లో వాళ్ళు ఒకటికి రెండు సార్లు మార్చచ్చు, కానీ ఇంతమంది అలా ఇలా మారుతూనే ఉన్నారు.
ఇక ఇవాల్టి ఈ విషయానికి వస్తే డెబ్బై శాతం ప్రజాదరణ అని చెప్పి ఈ వార్త ట్రెండింగ్ అవుతోంది, వైరల్ అవుతోంది. వైరల్ అవడం అంటే అది నిజం, మనకే అర్థమవుతోంది. మొన్నటికి మొన్న తీసుకుంటే దేశ భద్రతా అంశం తీసుకుంటే అస్తవ్యస్తంగా ఉండేది ఒకానొక సమయంలో. టెర్రరిస్టుల దాడులు కానీ, ఇంకోటి కానీ, కాశ్మీర్లో జరిగే అరాచకాలు కానీ, వాటిలన్నింటినీ రీసెంట్గా జరిగినటువంటి ఆ అరాచకాన్ని కూడా, కాశ్మీర్లో జరిగిన అరాచకాన్ని కూడా తిప్పి కొట్టి సర్జికల్ స్ట్రైక్స్ అలాగా దేశ భద్రతను గణనీయంగా పెంచి ఈరోజు మనంత సేఫ్ హ్యాండ్స్లో ఉన్నామంటే ఆ హ్యాండ్స్ ఎవరు అంటే మోడీ గారు అని చెప్పాలి, ఆయన టీం అని చెప్పాలి. ఇక విషయానికి వస్తే మనం ఏదో చేయించుకుని మనమేదో మనం మనం ప్రధానమంత్రిని మనం మనకి ఇష్టం కాబట్టి పొగుడుకున్నామని అనుకోవడానికి లేదు. ఆయన పరిపాలన, ఆయన విధానం, ఆయన రాజకీయ చాణక్యం, ఆ చతురత అన్నీ మనం చూస్తూనే ఉన్నాం, అన్నీ మనం చూస్తూనే ఉన్నాం. అంటే ఎంత దృఢ సంకల్పం, ఆయన గుండె ధైర్యం, దేనికి వెరవని నైజం, అదే రకంగా నిస్వార్థ జీవితం, నిస్వార్థ జీవితం, ప్రజలకే ఆయన జీవితం అంకితం. మామూలుగా అంటూ ఉంటారు కానీ ఈయన వాస్తవంగా చేసి చూపిస్తున్నారు. నిరంతరం పరిశ్రమ ప్రజల కోసం, అలాగే అభివృద్ధి కోసం, భారతదేశాన్ని ప్రపంచ పటంలో ఆర్థిక స్థితిలో ఆర్థిక స్థితిగతులు కానీ, ఏ వ్యవహారంలో కానీ, ఏ కోణంలో కానీ నెంబర్ వన్ దేశంగా చేసి తీరాలి అన్న ఆయన నిరంతర తపన, దానికోసం ఆయన పడే తపన, సాధన అన్నీ మనకు చాలా ఆశ్చర్యం. మన అదృష్టం, భారతీయుల యొక్క అదృష్టం ఏదంటే ప్రస్తుతం ఒక సేఫ్ హ్యాండ్స్ అయినటువంటి narendra modi గారి చేతిలో మనం ఉండడం. ఇంకా ఇందాక మాట్లాడుకుంటే ఆ వైరల్ ఆ న్యూస్ ఏమిటంటే, బా మనం ఏం చేయించుకోవట్లేదు సరే భారతదేశం నుంచో లేకపోతే మనకి ఇంకో దగ్గర నుంచి కాదు, అగ్రరాజ్యమైనటువంటి అమెరికా, నేనే అన్నిటికీ పెద్దన్నా అని చెప్పుకునే అమెరికా వాళ్ళు చేసే, అమెరికాలో ఒక సంస్థ బిజినెస్ ఇంటెలిజెన్స్ సంబంధించిన ఒక ఏజెన్సీ మార్నింగ్ కన్సల్ట్, దాని పేరు కూడా మార్నింగ్ కన్సల్ట్, వాళ్ళు చేసిన సర్వే చూస్తే కనుక అది జూలైలో చేశారు, ఎప్పుడో ఎన్నేళ్ల క్రితం కాదు. ఆయన చెప్పిన వాళ్ళు చెప్పిన మాట అంటే భారతదేశానికి చెందిన ప్రధానమంత్రి పదకొండు ఏళ్లగా ఉంది, ఈ సంవత్సరం కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అంటే most popular leader in the world అనే ఒకటి తీసుకుని ఎవరు అనేది వాళ్ళు సర్వే చేస్తే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఓటింగ్తో మన భారతదేశానికి ప్రధానమంత్రి. యూరప్ కంట్రీ నుంచి రాలేదు, ఆస్ట్రేలియా కంట్రీ రాలేదు, ఆఫ్రికా నుంచి రాలేదు, ఏషియన్ కంట్రీ అయినటువంటి మన భారతదేశం వాళ్ళతో పోలిస్తే అన్ని రకాలుగా ఒకప్పుడు వెనకబడిన దేశాన్ని ఇప్పుడు మున్ముందుకి ముందుకు వాళ్ళకన్నా ముందుకి తీసుకువెళ్ళి అన్ని విధాలు ఒక స్పేస్ తీసుకోండి, లేదా మన ఆయుధాలకు సంబంధించి రక్షణ శాఖకు సంబంధించి తీసుకోండి, ప్రతి ప్రతి దాంట్లోనూ పటిష్టంగా తయారు చేసి పరిపుష్టిగా తయారు చేసి మనకి ఎదురు లేదు, భారతదేశం నెంబర్ వన్ అని చెప్పే నాయకుడు భారతదేశానికి ఇప్పుడు ఆయన ఉన్నారు. అది భారతీయులందరికీ అదృష్టంగా మనం చెప్పచ్చు. ఇప్పటిదాకా చరిత్ర చూస్తే ప్రపంచ దేశాల్లో ఇంతటి ప్రజాదరణ, ఇంతటి పరిపాలనా దక్షత గల నాయకులు ఇక మరెక్కడా కూడా కనపడలేదని చెప్పాలి. మన భారతదేశంలో కూడా చాలా మంచి లక్షణాలు గల నాయకులు చూసాం, కానీ అప్రతిహతంగా అంటే కంటిన్యూస్గా పదకొండు సంవత్సరాలు అదే ఆదరణ, అదే పరిపాలన, అదే ప్రజా సంక్షేమం, అలాగే దేశ అభివృద్ధి, దేశ భద్రత, సామాజిక భద్రత, ఇన్ని అంశాలతో ఆయన పరిపాలన చేస్తున్నారు ఒకళ్ళంటే ఇది నిజంగా భారతీయుల యొక్క అదృష్టం. ఆయన నిజంగా దైవాంశ సంభూతుడని కూడా మనం భావించినా చెప్పచ్చు. దేనికో ఆపాదించకుండా ఏదో ఆయన ఎవరిని కూడా తక్కువ కాకుండా ఎక్కువ కాకుండా పక్షపాత వైఖరి లేకుండా, అలాగే రాజకీయ ప్రత్యర్థుల యొక్క వ్యూహాలని తిప్పి కొడుతూ వాళ్ళ దుర్మార్గాలను అరాచకాలను చేస్తూ ఎటువంటి పక్షపాతం ఇందాక పదం వాడాను. ఆయనకు కుటుంబం అంటే ప్రత్యేకం లేదు, భారతదేశమే కుటుంబం. తన తమ్ముడికో తన బావమరిదికో మిగిలిన రాజకీయ నాయకులు కొంతమంది చేసేటట్టు కాకుండా ఆయన భరతమాత ముద్దు బిడ్డ, భారతీయులంతా ఆయన కుటుంబమే అని చెప్పి భావించి చేస్తున్నటువంటి ఒక మహానేత. ఒక రకంగా ఆధ్యాత్మిక ఉద్యమాన్ని కూడా భారతదేశంలో నడుపుతూ సనాతన ధర్మాన్ని మళ్ళా హిందూ ధర్మాన్ని కాపాడుతూ ప్రపంచ దేశాల్లో అగ్రస్థానంలో నాయకుడు ఉన్నాడంటే దేశం ఉన్నట్టే కదా. భారతదేశాన్ని ఇంకా మున్ముందుగా ప్రగతి పదంలో నడుపుతూ మొత్తం ప్రపంచంలోనే విశ్వవ్యాప్తంగానే భారతదేశం యొక్క కీర్తిని, ప్రతిష్టని, భారతదేశం అందించే సేవల్ని కూడా అందిస్తున్నటువంటి ఒక మహానేత ఎవరైనా ఉంటే narendra modi. కాబట్టి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఏంటి అంటే మనకు మనం ఓటింగ్ చేసుకుంటే మన ప్రధానమంత్రి మనకి గొప్ప కావచ్చు, కానీ the most popular leader అనే కేటగిరీలో అమెరికా వాళ్ళు చేస్తున్నటువంటి మార్నింగ్ కన్సల్ట్ చేసిన దాంట్లో జూలైలో వచ్చే సర్వేలో మనకు వచ్చింది. అలాగే పదకొండేళ్లగా సెవెంటీ పర్సెంట్ మన ప్రజాదరణ మన ఇక్కడ ఏ పేపర్లు కానీ కూడా ఎవరు తీసుకున్నా అంతమంది ఎందుకు మనలో మనం మాట్లాడుకుంటేనే ఆయనకి ఎవరు రాజకీయాల్లో ప్రత్యర్థులు ఉంటారు కానీ శత్రువులు ఉంటారు. ఆయన నిజ జీవితంలో కూడా ఆయన ఒక అజాత శత్రువుగా, అలాగని అణిగమణిగి ఉండి మెత్తగా ఉండే మనస్తత్వం కాదు, చాలా డైనమిజంగా చూపిస్తూ అందరికీ ఆ స్వచ్ఛ భారత్ని రకరకాల చేస్తూ make in India, made in India అంటూ రకరకాల స్కీములకి అంటే సంస్కరణలు, స్కీములు అనే పదం నేను వాడకూడదు. ఆయన తలపెట్టినవన్నీ సంస్కరణలే. ఆ సంస్కరణలన్నీ భారతదేశం యొక్క అభివృద్ధికి, భారతదేశ ప్రజల సంక్షేమానికి ఉపయోగపడేలా తీర్చిదిద్దిన ఆ మహానుభావుడు గురించి ఎంత కీర్తించినా తప్పు లేదు. కాబట్టి ఎప్పటికీ నెంబర్ వన్ modi గారే ఉంటారు. భారతదేశాన్ని నెంబర్ వన్గా తీర్చిదిద్దుతారు, అందులో సందేహం లేదు. అటువంటి narendra modiకి ప్రణామాలు అర్పిస్తూ సెలవు.